Laxmipur పరిచయ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. లక్ష్మీపూర్ గ్రామం నారాయణపేట మండలం, జిల్లా నారాయణపేట నుంచి 10 కిలోమీటర్ల దూరంలో, అలాగే మహబూబ్ నగర్ నుంచి 55 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామానికి సరిహద్దులుగా చూసుకుంటే చిన్న జట్రం, అంత్వార్, బోయినపల్లి, అప్పిరెడ్డిపల్లి, తిమ్మిరెడ్డిపల్లి, ఉప్పుకుంట చెరువు మరికొన్ని తాండలతో ఈ గ్రామ సరిహద్దులతో కూడి ఉంటుంది. ఈ గ్రామం యొక్క జనసాంద్రత చూసుకుంటే సుమారుగా 1500 ఆ పైచిలుకుతో కూడిన గ్రామం. అలాగే ఇక్కడ తెలుగు మరియు కన్నడ భాషలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ గ్రామం ప్రధానంగా గొర్రెల పెంపకంపై ఆధారపడి మరియు వ్యవసాయంపై ఇతర చేతి వృత్తులతో ఆధారపడిన గ్రామం. ఈ గ్రామం యొక్క పరిపాలన చూసుకుంటే సుమారు 30 సంవత్సరాల క్రితం అంటే 90వ దశకంలో ఇక్కడ గ్రామ పంచాయతీ ఏర్పడి ఆ తర్వాత అలా కొనసాగుతూ ఉంది. ఇక్కడ ప్రధానంగా వచ్చేసి ఒక ప్రాథమిక పాఠశాల, అలాగే ఇక్కడ శ్రీ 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 లక్ష్మీగిరి వెంకటేశ్వర స్వామి గుట్టపై వెలిసి ఈ గ్రామం చాలా ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ మరికొన్ని గ్రామంలోని ఇతర టెంపుల్స్, కోటబురుజు ఉన్నాయి. అలాగే మరియు ఈ గ్రామ విషయాలు మరొక వీడియోలో కలుద్దాం.